తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
మెంతా తుఫాన్ ప్రభావంతో నీట మునిగిన ఇళ్లు, మాకు సహాయం చేయండి అంటున్న బాధిత కుటుంబాలు. బాపట్ల జిల్లా కారంచేడు మండలం చర్చి దగ్గర ఉన్న యానాది సంఘం. మెంతా తుఫాన్ ప్రభావంతో నీట మునిగిన ఇళ్లుతో మాకు సహాయం చేయండి అంటున్న బాధిత కుటుంబాలు. ప్రభుత్వం వైపు నుంచి మాకు గత ముప్పై సంవత్సరాల నుండి ఏ న్యాయం జరగడం లేదు. వర్షం పడినప్పుడల్లా మాకు ఇదే పరిస్థితి. ప్రతిసారీ ఓటు వేయండి మీకు అన్ని చేస్తాము అని ఓట్లు వేయించుకుని కూడా మాకు ఏ ప్రభుత్వం న్యాయం చేయటం లేదు. ఈ వర్షాలకి మేము నీట మునిగి చాలా ఇబ్బంది పడుతున్నాం. మాకు ఇల్లు ఎవరూ కూడా కట్టించటం లేదు. మమ్మల్ని పట్టించుకునే నాథుడే లేరు. గత నాలుగు రోజుల నుండి మెంతా తుఫాన్ ప్రభావంతో మమ్మల్ని తుఫాన్ షెల్టర్లో పెట్టి మాకు రేషన్ బియ్యంతో అన్నం పెడుతున్నా మేము తినలేక అనారోగ్యానికి గురవుతున్నాము అంటున్న బాధితులు. బాధితురాలు వేటూరి అంజమ్మ మాట్లాడుతూ, ఇండ్లల్లోకి నీళ్లు రావడంతో బురదకి జారిపడి చెయ్యి కూడా విరిగిపోయి బాధను అనుభవిస్తున్నాను. లేబర్లంటే ఎవరూ పట్టించుకోవడం లేదు. మాకు ప్రభుత్వం వైపు నుంచి న్యాయం చేయాలని కోరుతున్న బాధిత కుటుంబాలు.
అంటే అంత తీసేసిన వాళ్ళమా?
అదే
లేబర్లు అంటే అంత తీసేసిన వాళ్ళమా అంట. ఆ టయానికి మా కాడికే వచ్చి వంద సార్లు తిరుగుతారుగా, ఇంటింటికి వంద సార్లు తిరిగి మాట్లాడుతుండ్రే. ఆ రోజు వాళ్ళకి ఇవ్వకూడదు, వీళ్ళకి ఇవ్వకూడదు, మళ్ళీ డబ్బులు విషయాల కాడికి మళ్ళీ వస్తారు. ఏంది పిల్లలు చెల్ల తల్లి అందరూ అల్లాడిపోతున్నారు నాలుగు రోజుల నుంచి. ఏమైనా కూడు కూరలైనా సరిగ్గా పెట్టారా? ఆ కొంపకు స్కూల్ కాడికి తీసుకెళ్లారు, ఆడైనా చక్కగా ఉందా? నీళ్ళు కారి అసలు పడుకోవడానికి చోటు లేవు అసలు. ఆ బిల్డింగ్ పైన కూడా నీళ్ళు వస్తుంది అన్ని. హాస్పిటల్లో కూడా నాలుగు రోజుల నుంచి
ఉన్నారు మా వాళ్ళు. ఎవరికి బాగలేకంటే హాస్పిటల్లో చేర్చాము.
చుట్టూరు కాలువలే మాకు, చుట్టూరు కాలువలే.
నీళ్ళల్లో నీళ్ళు వచ్చేసి
కాలువలు రాగానే నీళ్ళు వచ్చేస్తాయి ఎల్లమ్మటి.
హాస్పిటల్లో పేషెంట్లు పెట్టుకుని హాస్పిటల్లో ఉన్నారు, గవర్నమెంట్
అసలు ఏం కూడు కూరలు పెట్టారు? ఆ కూడు కూరలు తింటే ఇంక ఈ రోజుల్లే ఇంకా.
చూడమని, రోడ్డు మీదకి వచ్చి చూడమను, ఇళ్ళకి నీళ్ళు వచ్చినాయో నీళ్ళు రాలేదు, నీళ్ళు పడ్డాయో
మనుషులం కాదు అసలు మేము. ఊర్లోలే మనుషులు, మేము మనుషులం కాదు అసలు.
చూడమను అసలు ఆయన్ని.
దేనికి పనికి రాకపోయిన వాళ్ళు మేము. ఆ టైంలో అయితే అన్నిటికీ పనికి వస్తాము.
అసలు రోడ్డు మీదకి వచ్చి చూడమను.
కుక్కలు తోలినట్టు తోలుతున్నాయి ఆడికెళ్ళి.
కొంతమందికి వచ్చింది,
అది కూడా కొంతమంది కూడా
రాలే. అది కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలే.
ఎవరు వచ్చినా మనం న్యాయం చేయాలనుకున్నాం కానీ న్యాయం అనేది వెళ్ళట్లే అసలు.
రానోళ్ళ పరిస్థితి ఏంది?
కలెక్టర్ గారిని అడిగారా?
వెళ్ళాము, అడిగొచ్చాము, అన్ని ఆయన కూడా పట్టించుకోవట్లా.
కలెక్టర్ కూడా మరి ఏందో ఇదిగో అదిగో అన్నాడు, ఆయన కూడా పట్టించుకోవాలా.
వాళ్ళేమంటారులే అనేసి
బతికుంటే ఓటేస్తారు, చస్తే పోతారు వాళ్ళే కాలువలో
చస్తే పోతారు, పోతారు.
రోడ్డు అనేది ఉండాలా?
ప్రతి ఊరు చేస్తున్నారు, ఈ ఊరు చేయట్లే అసలు.
ఈ ఊర్లో మాకు పట్టించుకోవట్లేదు.
ఈ ఊర్లో ఏంది ఎట్ట ఉందంటే అట్ట ఉంది, ఇంకా అడిగోడు లేడు. వాళ్ళే ఉండే అన్నాళ్ళు ఉంటారు, లేకపోతే చస్తారు. బతుకున్నప్పుడు ఓట్లు వేస్తారు, బ- చచ్చిపోతాం పోతారు అన్నట్టు వదిలేస్తారు.
బతుకుంటే ఓటేస్తారు, చస్తే వాళ్ళే పోతారు అన్నట్టు
అన్నట్టుకున్నారు.
పోతున్నాము. ఏడ ఉండాలి మేము? మా పరిస్థితి ఏంది?
మాకు రోడ్లు కావాలా, ఇల్లు కావాలా? మాకు ఇరవై సంవత్సరాల నుంచి ఈడ పడి కాపలు కాస్తున్నాము. మాకు రోడ్లు లేవు, ఇల్లు లేవు, ఈ నీళ్ళు వచ్చి పోతున్నాయి. ఏంది పరిస్థితి? మా పరిస్థితి ఏంది?
మరి
ఏం అర్థం కావట్లేదు. మేము రోడ్ల మీద ఉండాల్సి వస్తుంది.
ఏడ చూస్తే ఏడ తరివేస్తున్నారు, ఏడ పెట్టినా కానీ ఏడ ఉండాలి రేతులు వచ్చి?
రేతులు ఆడకి తీసుకెళ్తున్నారు, రోడ్ల మీద పెడుతున్నారు.
అది ఆ హై స్కూల్లో పెట్టారు, ఆవిడ ఆడ తీసుకొచ్చి మళ్ళీ తరివేసి ఆడ పెట్టారు, ఏడ తరివేశారు మళ్ళీ.
కుంటోళ్ళు ఉండారు, గుడ్డోళ్ళు ఉండారు, నడవలేని వాళ్ళు ఉండారు, కనీసం కళ్ళు లేని వాళ్ళు ఉండారు, కుంటోళ్ళు ఉండారు, నడవలేని వాళ్ళు ఉండారు. మా పరిస్థితి ఏంది?
మామూలు లేదు ఏడ అసలు. ఎన్ని ఇరవై సంవత్సరాలు పట్టించుకోకుండా లేడు అసలు.
నీళ్ళు వచ్చి,
రావడం అయితే వంద సార్లు ఇళ్ళ అమ్మటికి వచ్చి వంద సార్లు తిరుగుతుంటారు.
ఓట్లు కట్టి వస్తున్నారు కానీ
రోడ్లు
పట్టించుకోవట్లేదు.
మమ్మల్ని పట్టించుకునే మేమేంది
కడుగుతుంటారు కానీ అసలు ఏనికి లేదు అసలు.
బతికారా చచ్చారా అని కూడా తెలుసుకోవాలి.
ఏంది అసలు?
ఉండాలా లేకపోతే ఏం చేయాలా?
ఈ ఈ ప్రాబ్లం ఇప్పుడైనా చేస్తారులే, అప్పుడైనా చేస్తారులే, సంవత్సరం చేస్తారులే, చేస్తామే ఉంటున్నారు, ఇంకేమీ లేదు.
మాకు జరగాల న్యాయం, మాకు జరగాల.
ఏందమ్మా ఓట్లకు వచ్చేముందో ఆ బ్రిడ్జి కట్టిస్తున్నారు అసలు.
ఇంటింటికి తిరిగి బొట్టు పెడతారు రోడ్లకు వస్తే.
ఆ బ్రిడ్జి కట్టించుకుంటే మనకి వ్యవస్థ ఉంటుందా?
చేయి జారి కింద పడిపోయి ఈ రకంగా బురదల్లో రచ్చుల్లో ఉంటున్నాము. చేయి కూడా ఇరిగిపోయింది. ఇళ్ళల్లో కూడా ఇళ్ళల్లో కూడా నీళ్ళు వచ్చి నీళ్ళల్లో కూడా పడుకోలేకున్నాము. మాకు ఈ బురద రచ్చుల్లో ఉన్నాము. మాకు ఆహారం మాకు ఉండటానికి ఏదే, తినటానికి ఏదే, తినటానికి ఏం లేదు మాకు, చేయటానికి ఏం లేదు. ఇల్లు కట్టించేమన్నా మాకు ఏమన్నా సాయం చేస్తే చాలు.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.